హాయ్ అండి, welcome to Allagadda Mahi vlogs. నేనండి మీ చేపలక్కని. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, మనకు నిన్న పురుగు మందు కొట్టాం కదండి పొలానికి. పురుగు మందు కొట్టిన తర్వాత ఏమైందంటే విపరీతమైన గాలి అయితే తోలుతుందండి మాకెళ్ళి ఇక్కడైతే. అందువల్ల మాకైతే చూడండి, మనమైతే ఈరోజు అయితే చేలేకైతే కూలీలను అయితే పిలిచామండి. నేను నా
కూలీలను చూపి నువ్వు చేను చూపించినావు.
చూడండి, మనకెళ్ళైతే చిలక ముక్కాకు ఎలా ఉందో ఇక్కడ. చిలక ముక్క కాదండి, కొయిటాకు అండి ఇది. మన చేలైతే చాలా దండిగా పడిందండి కొయిటాకు. చూడండి ఎలా ఉందో కొయిటాకు అండి ఇది. చూడండి, ఈరోజు అయితే మన చేలేకి వచ్చిన కూలీలు అండి ఇల్లు. నిన్నైతే నేను నా కొడుకైతే పెట్టాము అక్కడ. చూడండి, పనికైతే దంట్లు పెట్టడానికి వచ్చారండి, మట్టి పెట్టడానికి. చూడండి ఎలా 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 పెడుతున్నారో. దీనికి ఎట్లా చుడుకా,
నీ సెల్లుకెళ్ళి చూసుకుంటా నేను.
ఏం కాదులే. చూడండి, నలుగురిని అయితే పిలిచామండి మేము ఈరోజు చేలేకి కూలీల్ని. ఎందుకంటే నేను నా కొడుకు ఇద్దరం కలిసి ఎంత పెట్టినా కానీ ఒకవేళ భాగమే పెట్టినామండి. అందుకైతే ఈరోజు అయితే కూలీలను అయితే కంపల్సరీగా పిలిచాము. వాళ్ళైతే పెడుతున్నారండి. చేసేది వీళ్ళకి తెలుసు. అందుకాటి మనకి ఏం చెప్తున్నారంటే, మీరు జుట్లల్లా తొందరగా సుడులల్లా మంది అయితే వేపించుకోండి అమ్మా అని అంటుంది ఒక అక్క అయితే. వేపించుకుంటాం లక్క అని చెప్తున్నా నేను. వాళ్ళు అక్కడ నిన్న మొన్న అయితే జుట్లల్లా మందు అయితే వేసారంట. ఎందుకంటే ఇది ఎక్కువ మనకు భుజాలు ఎత్తున నడుములు ఎత్తున అయితే తెగుతాయి అక్క అని అంటుంది అక్క. మనమైతే దీనికి సుడులల్లా మందు కూడా వేపేయాలంటండి. వేపిస్తాము. ఏంటంటే మనం రేపు ఏంటంటే గడ్డి మందు అయితే కొట్టేయాలండి చేలో. గడ్డి మందు కూడా కొట్టేయండి అక్క అని అంటుంది అక్క. ఒక్క నీ చేతిలో ఉండేది ఏమక్క? చూడండి, అక్క అయితే ఇక్కడైతే ఆకైతే తీసుకుంది, సిరాకు అని అంటుందండి. మన వాళ్ళు ఏమంటారో కామెంట్లో కొంచెం తెలియపరచండి. నేనైతే దాన్ని కొయిటాకు కూడా అంటారు, కొంతమంది చిలక ముక్కాకు అంటారు, చాలా అంటారు కదండి. అక్క అయితే సిరాకు అని అంటుంది, నేనైతే కొయిటాకు అంటున్నా. మీరు కూడా కామెంట్లో మీకు ఆ ఆకు పేరు ఏమిటిదా అని కొంచెం కామెంట్లో తెలియపరచండి.
చూడండి ఇక్కడైతే మన కూలీలు అయితే ఏమంటున్నారంటే ఇక్కడ ఒక కర్ర అయితే ఉందండి. చూడండి సేమ్ భలే అంటే భలే అందంగా ఉందండి ఈ కర్ర అయితే. ఇది కూడా మొక్కజొన్న చెట్టే, కానీ ఏంటంటే వీళ్ళు మన వాళ్ళు ఏమంటున్నారంటే ఇది చేల్లో అన్ని దిక్కల ఉండదక్క, ఈ చేల్లోనే ఉంటుంది. అది ఎవరో లక్ష్మీ కర్ర అని అంటున్నారండి.
లక్ష్మీ కర్ర
చూడండి ఈ కర్ర ఎలా ఉందో. ఈ ఇక్కడ ఉన్న ఈ చెట్టుకి తేడా చూడండి ఎలా ఉందో. చాలా అంటే ఇదంటే సేమ్ వాళ్ళన్నిటికనే లక్ష్మీ కర్రనే అని అనుకుంటానండి నేను కూడా. ఇదైతే అందరి చేలలో ఉండదంటండి, ఎవరో ఒకరి చేలలోనే అయితే ఉంటుందంట. చూడండి ఎలా ఉందో.
పొలాలు పెట్టాలి వీళ్ళకు, పొలాలు కాడికి పోయి తిప్పాలి.
అక్క, ఈ చెట్టు ఉండడం వల్ల ఏమన్నా ప్రయత్నం ఏమన్నా ఉందా, ప్రయోజనం ఉందా ఏమన్నా?
మంచిది లక్ష్మీ గారు అంటే చేలో అంటే మంచిది కాదు.
లక్ష్మీ కర్ర అంటే చేలో ఉండడం అంటే చాలా మంచిదేనని అంటున్నారు అక్కలు ఇక్కడైతే.
అందరి చేలలో ఉంటుంది అది.
చూడండి ఆ కర్ర అంటే అందరి చేలల్లో ఉండదంటండి. ఏమో అండి ఈ చేపలక్కకు అదృష్టం అని వీళ్ళు అంటున్నారండి. అదృష్టం ఉందిలే అండి మీకు అని అంటున్నారు. కాకపోతే మీరు కామెంట్లో చెప్పండి. వీళ్ళైతే లక్ష్మీ కర్రనే మేము చాలా చేలలకి పనికి వెళ్ళాం కదా, మేమైతే ఎక్కడ చూడలేదు అని అంటున్నారు వీళ్ళు. చూడండి అయితే మా ఊరికి ఇక్కడనే అండి, చిత్రంపల్లికి దగ్గర, చాలా దగ్గర, అంటే వీళ్ళ ఊరి దగ్గరేనండి మేము పొలం వేసుకుంది. మా ఊరికి వీళ్ళ ఊరికి చాలా దూరం అండి.
కూలి కోసం వస్తున్నాను. ఇంతమంది ఉంది అంతా ఆచిపోతుంది, కుప్పలు కుప్పలు పోదు.
ఎందుకు ఆడ నీళ్ళు వస్తుందిలే మోటార్కి, ఆడ కడుక్కోండి.
ఎప్పుడు మళ్ళీ అన్నం తిన్నాగా
దో ఏమో ఈడ పడేసింది.
పడింది కింద మట్టి అయిందని పడేసిందంటలే.
నేనే పడేసిన, మన్నల్లు అయిందని.
ఏం కాదు లెక్క, నీళ్ళు వస్తుందిలే కడుక్కుందరు కానీ. దో
మన్ను దండిగా అయింది, కసకస అంటాదని పారేసిన.
నీళ్ళు ఈడ మోటార్కి నీళ్ళు వస్తుందిలే, ఆడ కడుక్కుందరులేండి. మన చేలో లక్ష్మీ కర్ర పడిందంటరా, మన చేల్లో లక్ష్మీ కర్ర పడిందంట కూలీలు అన్నారు. మొక్కజొన్న అంటే సేమ్ దానికి ఎలుగు గిలుగు భలే కాంతినిస్తుంది చెట్టు ఆడ.
ఏడుంది?
ఆడుంది చూపించరు, ఇది లక్ష్మీ కర్ర అక్క మీ చేలో పడింది అని వాడు చూపించరు.
ఏడుంది అది? ఒకటేనా?
ఒక్కటే కర్ర పడింది. మనమైతే ఆ వాళ్ళ వైపే ఎక్కువ శాతం పెట్టేయాలా, ఎందుకంటే మీకు చూపించాను కాదండి, మొత్తం పడిపోయిందండి చేప మాదిరిగా. అర్థం చేసుకోండి నా బాధ మీరు కూడా. ఈ మా అబ్బాయి అయితే గట్టిగా మాట్లాడమంటున్నాడు. గట్టిగా అంటే ఎలా మాట్లాడండి, నేను నా వయసు నా ఉన్న కాడికే మాట్లాడితే కానీ లేని కాడికి అయితే మాట్లాడలేం కదండి.
అమ్మా ఇది
నిన్న కట్టినాము.
ఇప్పుడు
ఇప్పుడు మళ్ళా మళ్ళా ఇక్కడ తిప్పేయాల నీళ్ళు.
అదే ఆరిపోయింది. నేను
నిన్న అక్కడ మేము అట్నే మీలాగనే చేళ్ళని మంటలు పుట్టి చాలా అంటే చాలా మంటలు పుట్టినాయి చేతులు మాకు నిన్న.
నీళ్ళే తిప్పితే మేలు
గీరి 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 భూమిని గీరి.
అక్కడ అయిపోయింటే పెట్టమను.
పెడితేనే మేలు నీళ్ళు.
ఏ నీళ్ళంట పెడతారా నీళ్ళు? ఇటు చూడండి పతలాంగా.
ఇస్తేనే మేలు, మళ్ళీ బాగా వస్తాయి.
చూడు, ఇప్పుడు మేము పోయేదాన్ని వదిలిపెట్టి అవతల దానికి సరే.
పెట్టినీలే దీనిలోకి కానీ వచ్చాయిలే, ఎక్కువ పడిపోయినాయి కదా.
ముద్దంటే మళ్ళీ బాగా వస్తారు.
చూడండి, నేను ఎప్పుడు మొన్నైతే మొక్కజొన్న నాటించేటప్పుడు అయితే మన ఇంట్లో వాళ్ళమే నాటాము. ఇప్పుడైతే కూలీలను అయితే పిలిచానండి దాంట్లో నాటడానికి. <laughs> చూడండి, మనమైతే ఇప్పుడు నుంచి అయితే ఇక్కడ చిత్రంపల్లి అని మన గ్రామం ఉందండి. అక్కడ నుంచి అయితే మనకైతే ఇప్పటి నుంచి అయితే కూలీలు అయితే వస్తూ ఉంటారండి. ఆ కూలీలను అయితే మనం పిలుస్తామండి. ఎందుకంటే మన ఊరు నుంచి పిలిచాలంటే వాళ్ళకి చాలా మనం ఏదైనా ఆటో బాడిగ పెట్టుకోవాలా, లేకుంటే ట్రాక్టర్ బాడిగ పెట్టుకోవాలా, అలా పెట్టుకునేట్టు ఉంటాయండి. అందుకు కాబట్టి మనమైతే మనకు అనుకూలంగా మన ఊరు మనకు మన చేనుకు దగ్గర ఉండే వాళ్ళని అయితే పిలుచుకుంటున్నామండి మేమైతే కూలీలని. రేపు దీళ్ళకు జుట్లల్లో అదే సుడులల్లో మందు వేయాలంటండి. ఆ మందు కూడా వేసేటప్పుడు కూడా ఇక్కడ చిత్రంపల్లి కూలీలనే పిలుస్తామండి మేమైతే.
మాకు వరిచేలో పొలం వేసేవాళ్ళం కదా.
నాటేస్తాం కదా,
నాటేసినప్పుడు కొన్ని చేలలు ఉంటాయి. నాటేసేటప్పుడు నాట్లలో కూడా ఉంటాయి.
చూడండి, వీళ్ళు ఏంటంటే ఆ లక్ష్యం కర్ర గురించి నేనైతే వీళ్ళనైతే వివరిస్తున్నానండి. ఆ కర్ర గురించి మీకు ఆ కర్ర అదేనని లక్ష్యం కర్ర అని మీకు ఎలా తెలుసు అండి అక్క అని అడుగుతున్నాను. అక్క అయితే అంటుంది, మేము ఎక్కువ శాతం నాటుకైతే వెళ్తున్నాం అక్క, అక్కడ కూడా కర్రలల్లా అంత వర్రిలో కూడా ఒక్క కర్ర అయితే ఉంటుంది అక్క, అదే అక్క లక్ష్మీ కర్ర, ఆ కర్ర ఒక కర్ర ఉన్న చాలు పైరు బాగొస్తుంది అని అంటుంది.
అన్ని చేలల్లో ఉండవు ఆ కర్రలు. ఏ చేలల్లోనూ ఉండవు.
తీసుకుని
తాలింపు చేయాల.
చూడండి, వీళ్ళైతే అదే వీళ్ళు అంటారు కదండి చిరాకు అని, ఆ యాకైతే వీళ్ళైతే తాలింపు అయితే పెట్టుకుంటారంట.
ఇదంతా
రొట్టె కాల్చుకుంటారంట.
రొట్టె కూడా కాసుకుంటారంట అండి. అక్క జొన్న రొట్టెనా గోధుమ రొట్టెనా అక్క?
ఏదైనా చెప్పండి.
చూడండి ఇక్కడైతే వీళ్ళందరూ అయితే జొన్న రొట్టె జొన్న రొట్టె అంటారండి. ఎందుకంటే మాకెళ్ళి ఎక్కువ శాతం జొన్న రొట్టెనండి తినేది, గోధుమ రొట్టె అనేది పెద్దగా వాడరండి, ఎక్కువ శాతం జొన్న రొట్టె తింటారు.
జొన్న రొట్టె ఈ తాలింపు బాగుంటుంది.
చూడండి ఇక్కడైతే ఏదో నారు వేసిన మాదిరిగా అయితే పడిందండి. ఇక్కడ చూడండి ఎలా పడిందో, చాలా అంటే చాలా బాగా పడిందండి. ఇక్కడ
అదే టౌన్లో అయితే కట్టలు కట్టలు కట్టారు సార్.
టౌన్కి అయితే బాగా అయితే అమ్ముకోవచ్చు అండి. కాకపోతే ఏంటంటే మనం చేపలకి వెళ్ళి పని చేసి ఆ చేలో పని చేసి చేయాలంటే చాలా కష్టం కదండి. అందుకైతే నేనైతే ఇక్కడే వదిలేసానండి. నేను కూడా తీసుకుపోయి తాలింపు పెట్టుకుంటానండి. ఇటు పట్టుకోక్క.
అంతా పెట్టు తల్లి, మళ్ళా మాట్లాడదాం.
పన్నీ లెక్క అంతా పెట్టు, మేము చూడొద్దు మా చెల్లెలు వచ్చి.
ఆయన బో మంచిలే పెట్టు.
చూడండి వీళ్ళైతే ఆకైతే బాగానే తీశారండి.
కొంచెం చేసాను.
వద్దులే పిన్ని, నువ్వు ఊరుకోండి పిన్ని, నేను సొక్క కూడా వేసుకోలే.
ఆమె సొక్కేసుకోలేదని ఫీల్ అవుతుంది.
పెద్ద కన్ను పెట్టారు.
చూడండి ఈ పెద్దమ్మ కూడా దండికి పీకిందండి ఆకు. చూడండి ఎలా పీకిందో. వీళ్ళైతే ఆకు ఈ షిరాకు అంటే ఇంటికి తీసుకెళ్ళి వీళ్ళైతే తాలింపు అయితే పెట్టుకుంటారంటండి.
ఆడ పెట్టేస్తాను.
చూడండి మన అక్క అయితే ఏమిటిదో అడుగుతుంది చూడండి. అక్క నీ డౌట్ ఏందో అడుగు.
అడుగు. ఈరోజు ఆదివారం కదా, చేపలు కోలేదే అంటాడా.
అంటే ఈరోజు మనకు చూడండి అక్కకు కూడా తెలుసు మేము చేపలకి వెళ్ళే విషయము. ఏంటంటే మనకు ఈరోజు పొలంలో పని ఉంది కాబట్టి పనికైతే వచ్చాము. అందుకు కాబట్టి అక్క డౌట్ అయితే క్లియర్ చేసినాను. నేనైతే ఈరోజు పొలంలో పని ఉంది కాబట్టి మిమ్మల్ని కూడా పిలుచుకున్నాను అక్క, లేకుంటే చేపలకి వెళ్ళే వాళ్ళమే అని చెప్పాను. చూడండి మొత్తానికైతే టైం అయితే 10 అయిందండి. 10 ఎందుకంటే వీళ్ళు ఉదయాన్నే వచ్చారు కాబట్టి ఉదయాన్నే తిని రాలేదంటండి. అందుకైతే అక్క అయితే బాటిల్ అయితే తీసుకొచ్చిందండి. అక్క నువ్వైతే బాటిల్తో నీళ్ళు తీసుకురండి అక్క మాకు అన్నం తినడానికి అని ఇస్తుంది, హెల్ప్ చేయమంటుంది.
హెల్ప్ చేయమంటున్నారు.
అందుకైతే నేనైతే తీసుకున్నాను బాటిల్ అయితే. వీళ్ళకైతే వాటర్ అయితే తీసుకొస్తానండి. మొత్తానికైతే మన చేను అయితే అయిపోయిందండి. ఈరోజైతే మట్టి పెట్టడం, మొక్కలకి మట్టి పెట్టడం అయితే అయిపోయింది. చూడండి లాస్ట్ సాల్ అండి ఇది. వీళ్ళైతే ఇంకా ఈ సాలు పెట్టి వెళ్తారండి ఇంకా ఇంటికి. టైం అయితే 12 అవుతుందండి ఇప్పుడు. మాకెళ్ళి 12కి ఉదయాన్నే వచ్చి 1 గంటకైతే వెళ్తారు. కాకపోతే వీళ్ళు ఏంటంటే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా తిరిగి రండి, అందుకైతే తొందరగా అయిపోయింది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మేము ముందుంటామండి. Okay, bye friends.